నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, రాజరాజేశ్వరి ఉపాసకులు, జ్యోతిష రత్న, జ్యోతిష ప్రపూర్ణ బిరుదాంకితులు శ్రీమతి bhanu koteswari గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
కొన్ని కొన్నిసార్లు నాకు ఈ డౌట్ వస్తూ ఉంటుంది భానుగారు. ఆల్రెడీ విధాత తలరాత రాసేస్తే అది అనుభవించవలసిందో లేకపోతే అది సుఖం అవ్వచ్చు, దుఃఖం అవ్వచ్చు. రాసేస్తే డెఫినెట్గా దుఃఖం వచ్చినప్పుడు బాధపడుతూ ఉంటాం కదా, ఏమిటిది మార్చుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాం. మరి విధాత రాసినటువంటి రాతని మార్చుకునేటటువంటి పరిస్థితి ఉంటుందా అనేది ఎప్పుడు అనిపిస్తూ వచ్చేటటువంటి డౌట్.
<laughs>
దీన్ని కాంట్రడిక్ట్ చేస్తున్నటువంటి ప్రశ్న కాదు ఇది, అవుట్ ఆఫ్ ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్తో అనుకోవచ్చు, లేకపోతే తెలుసుకోవాలన్న భావంతో అడుగుతున్నటువంటి విషయం. సబ్జెక్ట్ ఏం చెప్తోందండి?
ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ అయితే కాదు. <laughs> ఈ డెఫినెట్‌గా ఒక ఎంథూసియాజం నుంచి ఔట్ ఆఫ్ that పుట్టిన క్వెషనే అది.
<laughs> Sure sure. <laughs>
డెఫినెట్‌గా అలాంటివి ఉంటాయి పద్మిని. వాళ్ళ తలరాతల్ని మళ్ళీ వాళ్ళు తిరగ రాసుకునే ఇది భగవంతుడు ఇస్తాడు. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జనరల్‌గా భగవంతుడు కనిపించినప్పుడు <clears throat> నువ్వు రాసినట్టే అంతా జరుగుతుంది కదా! మరి ఇంకా నేనెందుకు నీకు పూజ చేయడం అది? ఏం చేసినా కూడా నువ్వు రాసిందే జరుగుతుంది కదా! మరెందుకు చేయడం అంటే భగవంతుడు ఏమో కొన్ని పేజెస్‌లో నీ ఇష్టం అని చెప్పి రాసానేమో అని చెప్పి ఇలాగా జనరల్‌గా అంటే కొన్ని కొన్ని సార్లు అలాంటివి చదువుతూ ఉంటాం కదా!
<laughs> అవును అవును.
సో, ఇలాంటిది జరుగుతూ ఉంటుంది పద్మిని. అయితే అదెలా అనేది ప్రాక్టికల్‌గా నేను మీకు చెప్తాను. ఎవరు వాళ్ళ తలరాతల్ని వాళ్ళు మళ్ళీ తిరిగి రాసుకోగలిగే శక్తి సామర్థ్యాలు ఎవరికి వస్తాయి అన్న విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాము. అందరికీ <clears throat> సాధ్యపడుతుందంటే ప్రాక్టికల్‌గా ఆచరిస్తే అందరికీ సాధ్యపడే విషయమే నేనిప్పుడు చెప్తున్నా.
షూర్.
ఎవరు దేనికి అతీతులు కాదు కదా! అందరూ అన్నిటికీ సమర్థులే. అందరూ అన్నీ సాధించగలిగే కెపాసిటీ ఉన్నవాళ్ళే. కాబట్టి ఇప్పుడు చూడండి, మరి మనం జనరల్‌గా చూసుకుంటే థామస్ ఆల్వా ఎడిసన్ బల్బ్ కనుక్కోకపోతే కనుక మనం ఇప్పుడు ఇలా స్టూడియోలో కూర్చొని ఇంత లైటింగ్‌లు చేయగలిగేవాళ్ళం.
లేదు.
రైమ్ బ్రదర్స్ విమానాన్ని కనుక్కోకపోతే కనుక 2 గంటల్లో కాశీ కావచ్చు, లేదా ఒక రోజులో యూఎస్ కావచ్చు, సప్త సముద్రాలు దాటి వెళ్ళగలిగే వాళ్ళం కాదు.
<laughs> కాదు.
సో, వాళ్ళు మనలాగా పుట్టిన మనుషులే. సో, ఇలాంటి వాళ్ళు అంటే ఇలా మనకి అందరికీ తెలిసిన వ్యక్తులు కాబట్టి వీళ్ళ గురించి నేను ప్రస్తావించడం జరుగుతుంది. ఇలా మన డే టు డే లైఫ్‌లో చాలా మిరాకిల్స్ సాధించిన వాళ్ళని మనం ఎంతో మందిని చూస్తూ ఉన్నాం. అంటే మనలో ఉన్న దృఢ సంకల్పం ఏదైతే ఉందో అది మనకి ప్యాషన్ అవ్వాలి. అది మనల్ని డ్రైవ్ చేసే విధంగా ఉంటే వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్స్ వచ్చినా సరే అవన్నీ పక్కకు తోసేసి ముందుకు వెళ్ళి వాళ్ళు ఎదగడమే కాక వాళ్ళ వల్ల చాలామంది లాభపడే విధంగా వాళ్ళు చేస్తారు. ఆ శక్తి భగవంతుడు కొంతమందికి ఇస్తారు. అయితే ఎక్కడ ల్యాక్ అవుతుంది? అందరికీ ఒకటే, అందరూ పుట్టింది ఒకటే బుర్రతోటి. అందరూ మనుషులే. అందరికీ ఉన్నవి అవే 2 చేతులు, అవే 2 కాళ్ళు ఇవే. బట్ డిఫరెన్సెస్ ఎందుకుంటాయి అన్నది మనం ఒకటి ఆలోచించాలి. అయితే పుట్టి పెరిగిన వాతావరణం ఒకటి ఉంటుంది పద్మిని. ఫస్ట్ అది మేజర్ రోల్ ప్లే చేస్తుంది. పుట్టి పెరిగిన వాతావరణం ఎలా ఉన్నా అధిగమించే వాళ్ళు కూడా ఉంటారు. అది మళ్ళీ సెపరేట్ టాపిక్. అయితే మనం పుట్టినప్పుడు అందరికీ ఒకటే బ్రెయిన్ భగవంతుడు మనందరికి ఇస్తాడు. అయితే దాన్ని మనము బ్రెయిన్‌ని ఎలా వాడుకుంటున్నాం అన్న దాంతోటి మనకి మన ఫ్యూచర్ అన్నది మనం రాసుకోవడానికి అవకాశం ఉంటుంది పద్మిని.
యూటిలైజ్ చేస్తాం. యా,
ఇప్పుడు ఇది మీకు నేను అర్థమయ్యేట్టు చెప్పాలంటే ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చిందనుకోండి. ఆ సమస్య వచ్చింది, సమస్య వచ్చిందని చెప్పి డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతారు. ఆ సమస్యను పట్టుకొని కూర్చుంటారు. ఆ సమస్యని పట్టుకొని కూర్చోవడం కంటే రాదర్ that ఇప్పుడు ఆ సమస్యను పట్టుకొని కూర్చోవడం వల్ల మనకి రూపాయి ఉపయోగం ఉండదు. దానివల్ల అందులోనే కూరుకుపోవడం, అందులోనే డిప్రెషన్‌లోకి వెళ్ళడం వల్ల ఆ సమస్య తొలగిపోతుందంటే తొలగిపోదు. అక్కడ మనకి అది వాలిడేట్ కాదు. ఎందుకంటే ఆ సమస్య పెరుగుతుందే గానీ తొలగిపోదు. పెరగడం ఎలాగో నేను మీకు చెప్తాను. ఇప్పుడు ఆ సమస్య గురించి ఆలోచిస్తూ ఉన్నారనుకోండి, మైండ్ పనిచేయదు. ఫస్ట్ మన బ్రెయిన్‌ని మనమే పౌజ్ ఇస్తున్నాం. బ్రెయిన్‌కి మనం ఎలా పౌజ్ ఇస్తాం? భగవంతుడు ఇచ్చిన బ్రెయిన్ ఎప్పుడు యాక్టివ్‌లో మనం ఉంచాలి. మనం పౌజ్ ఇవ్వడం వల్ల ఏమైపోతుంది? బ్రెయిన్ కూడా అదే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా బ్రెయిన్ వేరేది ఆలోచించే అవకాశం మనం ఇవ్వట్లేదు. ఇవ్వకపోవడం వల్ల ముందుకు వెళ్ళలేకపోవడం, తాత్కాలికంగా అక్కడ బ్రేక్ పడడం అనేది జరుగుతుంది. ఇది ఒక పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ఎప్పుడైనా దేనికైనా ఎవరైనా ఇప్పుడు కొంతమంది చూస్తే చాలా ధైర్యంగా ఉంటారు. దేన్నైనా ఎదుర్కొనే సమర్థత వాళ్ళకుంటుంది. కొంతమంది సెన్సిటివ్‌గా ఉన్న ప్రతిదాన్ని వాళ్ళు బాగా డిప్రెషన్ అంటే బాధపడిపోతూ ఉంటారు. <clears throat> ఇప్పుడు ఈ బాధ అనేది నెగెటివ్‌గా మనం తీసుకుంటే పద్మిని, ఏంటంటే దుఃఖపడడం, బాధపడడం, ఖేదపడడం ఇలాంటివి ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో డే టు డే లైఫ్‌లో, దానివల్ల ఏంటంటే మనకి ప్రతి ఈ సృష్టిలో నెగెటివ్ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ 2 ఉంటాయి. సో, నెగెటివ్ ఎనర్జీస్‌ని మనం డోర్ నాక్ చేసి రమ్మన్నట్లు అనమాట.
అట్రాక్ట్ చేస్తున్నాం.
అట్రాక్ట్ చేస్తున్నట్టు. సో, ఎప్పుడైనా బాధపడుతుంటే వాటికి మనం డోర్ నాక్ చేసి రమ్మంటున్నాం కాబట్టి అవి వచ్చి ఇంకా విపరీతమైన దాడి చేస్తాయి. అందుకే ఒక్కొక్కసారి చూడండి కొంతమందికి ఒక కష్టం మీద ఒకటి, ఒక కష్టం మీద ఒకటి, ఒక కష్టం మీద ఒకటి విపరీతంగా వచ్చేస్తూ ఉంటాయి. సో, అంటే దాన్ని వాళ్ళు welcome చెప్తున్నారు.
మరి రాకేం చేస్తాయి?
Welcome చెప్తా. అంటే welcome ఎవరు చెప్పాలనుకుంటారు? ఎవరు welcome చెప్పాలనుకోరు. కాకపోతే తెలీదు. దాంట్లోనే ఉండి అదే ఆలోచిస్తూ పదే పదే అదే ఆ సమస్య గురించి ఆలోచించే బదులు వాసుదేవుడి గురించి ఆలోచిస్తే ఆ సమస్య ఎలా సాల్వ్ చేయాలో అది మనకి ఆయన ఇస్తాడు.
ఆయన
ఎంతటి కాంప్లికేటెడ్ థింగ్‌నైనా ఇలా నెమ్మదిగా పీటముడినైనా సరే తేలిక ముడి చేసి ఆయన మన చేతిలో పెడతాడు. <chuckles> అంటే ఇది ఒకవేళ కొంతమంది దైవం మీద నమ్మకం ఉంటుంది.
నమ్మకం ఉండదు, అసలు ఆ కాన్సన్ట్రేషన్ కుదరదు, ప్రశాంతత లేకపోతే ఈ స్వామి పేరు ఎలా చెప్తాము?
కొంతమంది కుదరదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ప్రాక్టికల్ గా ఇది సాధ్యపడేటటువంటి అంశం కాదు.
ప్రాక్టికల్ కాదు.
అప్పుడు
అప్పుడు తెచ్చుకోవాలి పద్మిని, తెచ్చుకోవాలి. ప్రశాంతత మనంతట మనం తెచ్చుకోవాలి. ఎందుకంటే ఏదో పరిస్థితికి మన బ్రెయిన్‌ని సఫర్ ఇప్పుడు అవతల వాళ్ళని బాధ పెట్టే రైట్ మనకు లేదు. ఇది మనందరికీ తెలుసు. మనల్ని మనం ఎలా బాధ పెట్టుకుంటాం? ఇక్కడ కూడా ఒక జీవుడు ఉన్నాడు కదా! మనల్ని మనం ఎలా దుఃఖ పెట్టుకుంటాం? మనల్ని మనం బాధ, self harm is more offensive than hurting other కదా!
అవునా?
అండ్ సెల్ఫ్ హార్మ్ అసలు ఎప్పుడు చేసుకోకూడదు.
చేసుకోకూడదు.
చాలా మంది అది చేసుకుంటూ ఉంటారు. సెల్ఫ్ హార్మ్ చేసుకుంటూ ఉంటారు. అది కూడా మనకి రైట్ లేదు. సో, ఇదేంటంటే మైండ్‌లో ఓకే. మీరన్నది కరెక్టే పద్మిని. మనసు ప్రశాంతంగా లేకపోతే భగవంతుడిని కావచ్చు, లేదా ప్రశాంతంగా ఏది ఆలోచించలేము అని అంటాం.
ఎగ్జాక్ట్లీ.
I agree with you. అయితే ఇప్పుడు ఓకే. మీ పాయింట్‌గా నేనొస్తాను. మనసు ప్రశాంతంగా లేదు. సో, ప్రశాంతంగా లేదు. ఆ మనసుని అలానే ఉంచేస్తే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందా?
అవ్వదు, అది అవ్వదు, ఇది లేకుండా అగమ్య గోచరం.
అప్పుడు ఉపయోగం లేదు కదా! ఇదే అవుతుంది.
అవును,
సో, అక్కడ మనం ఏంటంటే అక్కడే మన బుద్ధిని మనం ఉపయోగించాలి.
రైట్.
అందుకే మనం భగవద్గీత మనకి బాగా ఉపయోగిస్తుంది. ఏ పరిస్థితిని, ఏ సిట్యుయేషన్‌ని ఎలా టాకిల్ చేయాలి? ఎలా హ్యాండిల్ చేయాలి? అందులో గీతాచార్యుల వారు ప్రతి సిట్యుయేషన్‌ని మనకి పరిపూర్తిగా వివరించి ఉన్నారు. సో, అందులో మనకి స్థితప్రజ్ఞత అనేది ఒకటుంటుంది. అది ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో అప్పుడు ఏ సమస్య వచ్చినా సరే, ఎవరైనా మనిషిగా పుట్టినప్పుడు బాధపడకుండా, దుఃఖపడకుండా ఈ సంసారాన్ని ఈదేవాళ్ళు ఒక్క మానవుడు ఉండడు. ఎంత మహానుభావులైనా బాధపడతారు, దుఃఖపడతారు.
<laughs>
కాకపోతే అన్నీ తెలిసిన వాళ్ళు బాధ అనేది కాసేపు ఉంటుంది. ఆ తర్వాత దాని నుంచి వాళ్ళు ఓవర్‌కమ్ అవ్వడానికి ప్రయత్నపూర్వకంగా ప్రయత్నిస్తారు. సో, దీన్ని ఎలా బయటికి రావాలనేది కూడా నేను ప్రాక్టికల్‌గా చెప్తాను. ఇప్పుడు ఒక బాధ ఉందనుకోండి, ఎవరినైనా తొలచివేస్తుందనుకోండి, ఇష్టమైన పని చేయాలి. ఆ బాధలోనే అలానే కూర్చోకుండా వాళ్ళకి ఏ పని చేస్తే, కొంతమందికి పిల్లలతో ఆడుకోవడం ఇష్టం. పిల్లలతో ఆడుకోవాలి. కొంతమందికి మూవీస్ చూస్తే డైవర్ట్ అవుతుంది. మూవీస్ చూడటం. కొంతమందికి పాటలు వింటే డైవర్ట్ అవుతుంది. పాటలు వినడం. లేదా ఎక్కడికైనా వెళ్ళడం. లేదా ఎవరైనా ఆత్మీయుల్ని కలుసుకోవడం. ఇలాంటి వాటిల వల్ల కూడా మనకు ఆ బాధ ఉపశమనం దొరుకుతుంది.
కరెక్ట్.
ఇప్పుడు ఏది పర్మనెంట్ కాదు పద్మిని. మనం కూడా పర్మనెంట్ కాదు.
కాదు,
సో, మనకొచ్చే కష్టం పర్మనెంట్ కాదు అన్న ఒక్కటి మనం ఎప్పటికప్పుడు మననం చేసుకుంటూ ఉంటే కనుక ఆ సమస్య మనల్ని ఏం చేయలేదు.
డైజెస్ట్ చేసుకోవాలి. Correct correct.
సమస్య మనల్ని టేక్ ఓవర్ చేసే ఛాన్స్ మనం ఎప్పుడు సమస్యకి ఇవ్వకూడదు. ఆ సమస్యని మనం గెంటేసే విధంగా మన థాట్ ప్రాసెస్‌ని మనం పెట్టుకోవాలి. సో, అంతా ఇక్కడ ఉంటుంది. మన థాట్ ప్రాసెస్‌ని ఎప్పుడైతే మనం రిఫైన్ చేసుకుంటూ ఉంటామో, ఫైన్ ట్యూన్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటామో, ఏ ప్రాబ్లమ్ వచ్చినా సరే అది సిద్ధంగా ఉంటుంది బ్రెయిన్. <chuckles>
రైట్, కరెక్ట్ అండి. చెప్పండి.
సో, అప్పుడేంటంటే దాంట్లోంచి మనల్ని మనం, అందుకే పెద్దలు చెప్తారు. ముందు మనల్ని మనం గెలవాలని చెప్పి. మనల్ని మనం గెలవడం అంటే ఏం లేదు. ఎప్పుడైనా బాధ వస్తే దాంట్లోంచి ఎలా మనల్ని మనం అధిగమించుకుంటూ బయటపడతాం అన్నది మనల్ని మనం గెలవడం. అంతకంటే ఏం లేదు. అన్ని వేళలా మనల్ని మనం గెలవడం అంటే కోపానికి లోనవ్వడం ఇలా ఉండదు. మన బాధ నుంచి మనల్ని మనం బయటపడేసుకోవడమే మనల్ని మనం గెలవడం. రిలేషన్స్‌లో ఒకవేళ ఎప్పుడైనా ఇబ్బందులొచ్చినా సరే, తాత్కాలికంగా ఏమన్నా లోనయినా సరే, వెంటనే కమ్ ఓవర్ అవ్వడం మనల్ని మనం గెలవడం కదా పద్మిని.
ఖచ్చితంగానండి. అందుకే మీలాంటి వాళ్ళు కానీ ప్రవచనకారులు కానీ నెత్తి నోరు కొట్టుకుని చెప్పేది ఎందుకు, వినండి భగవద్గీత కానీ ఏదైనా ఏ పురాణం మీకు ఖచ్చితంగా భగవద్గీత అయితే ఇంకా
హ్మ్. హ్మ్.
ప్రతి సమస్యకి
సందేహమే లేదు. ఇంకా ప్రతి సమస్యకి ముందే చెప్పేశారు స్వామి ఏం చేయాలి, ఎలా డీల్ చేయాలి.
ప్రతి
ఫస్ట్ డీల్ చేయడమే కదా అన్నిటికంటే మేజర్ రోల్ ప్లే చేస్తుంది.
డీల్ చేయాలి. అవును.
సరే, మేము దైవారాధనతోనే దీన్ని అధిగమించాలి, తలరాతను మార్చుకోవాలనుకుంటున్నాం అనే వాళ్ళ కోసం ఏమైనా చెప్తారా?
సింపుల్‌గా ప్రతిరోజు భగవద్గీత వినడమే పద్మిని.
వినటం.
వినడము, భగవద్గీతని మన డైజెస్ట్ చేసుకోవాలి. అది వినడం ఒక్కటే కాదు, డైజెస్ట్ చేసుకుంటే కనుక డెఫినిట్‌గా వాళ్ళు సాల్వ్ చేయలేని ప్రాబ్లమ్ అంటూ వాళ్ళ డే టు డే లైఫ్‌లో ఉండనే ఉండదు. ఒకవేళ అలా కాదు అంటే కనుక నమో భగవతే వాసుదేవాయ ఈ నామాన్ని, లేదా శివ భక్తులైతే నమఃశివాయ అనుకోవచ్చు.
ఈ నామాన్ని చేసుకోవాలి.
అమ్మవారి భక్తులైతే శ్రీమాత్రే నమః అనుకోవచ్చు. ఇలా
చదువుతుంటే ఒకవేళ అర్థం కావట్లేదు, వింటూ ఉంటే కూడా అర్థం కావట్లేదు అంటే అయినప్పటికీ మరోసారి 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 వింటూ ఉండటం లేకపోతే చదవటం లాంటివి చెయ్యాలా?
భగవద్గీత అంటున్నారా? భగవద్గీత. ఆ!
భగవద్గీత.
అంతేనండి. మనకు అర్థమయ్యేదాకా మన మెయిన్ ఫోకస్ అదే. ఇప్పుడు ఒకవేళ ఎప్పుడైనా డిప్రెషన్‌లోకి వెళ్ళినప్పుడు కొంతమందికి ఇప్పుడు భక్తి పరులైతే భగవంతుని మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే ఇలా చేస్తారు. కొంతమంది వాళ్ళు ఎనర్జీని నమ్ముతారు. They don't believe in అంటే ప్రాక్టికల్‌గా భగవంతుడు ఉన్నాడంటే
ఐడియల్ అంటే ఐడల్ మీదే ఉంది అని అనుకోరు, ఎనర్జీని నమ్ముతారు.
అనుకోరు. సో, ఎనర్జీ ఉంది. So, let us respect them also. వాళ్ళకి కూడా ఇలాంటి సిట్యుయేషన్స్ వాళ్ళకొచ్చినప్పుడు ఏదన్నా ఒక మంచి బుక్ తెచ్చుకొని, ఇప్పుడు అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఇలా సక్సెస్ సాధించిన వ్యక్తుల బుక్కులు తెచ్చుకొని అవి చదవడము. అదేంటంటే కొన్ని కొన్ని బుక్స్ మనల్ని మోటివేట్ చేస్తాయి పద్మిని. అందుకే మన చిన్నప్పుడు మన నాన్న అంటే ఎవరైనా చెప్పేది అదే. పుస్తకానికి మించిన నేస్తం ఇంకెవ్వరు లేరు అని చెప్పేసేసి. సో, మంచి మహానుభావుల యొక్క చరిత్రలు మనకి పుస్తకాల రూపంలో దొరుకుతూ ఉంటాయి. పుస్తకమే తెచ్చుకొని చదువుకోవాలి. ఎందుకంటే పుస్తకం తెచ్చుకొని చదువుకోవడం వల్ల ఏమవుతుందంటే మొత్తం యాక్టివ్‌లో ఉంటుంది. మన బ్రెయిన్ దాని మీద పనిచేస్తుంది. ఆ క్యారెక్టర్స్ అన్నీ మనం ఇమాజిన్ చేసుకుంటాం. మన కళ్ళ ముందు ఆ క్యారెక్టర్స్ అన్నీ తిరుగుతూ ఉంటాయి.
తిరుగుతూ ఉంటాయి.
సో, అదేంటంటే మనం అట్‌మోస్ట్ అందులో ఆవాహన అయిపోయి అందులో లోపలికి దూరేసి చదువుతూ ఉంటాం అన్నమాట.
Yeah yeah
so, ఇలాగా అది చదువుతుంటే ఒక స్టోరీ మైండ్ తప్పకుండా డైవర్ట్ అయిపోతుంది కదా!
definitely definitely.
So, అక్కడ మనం అంటే దానికి వేస్ అండ్ మీన్స్ మనం చూసుకోవాలి. ఎప్పుడైనా డిప్రెషన్‌లోకి వెళ్ళినప్పుడు వేస్ అండ్ మీన్స్ తోటి బయటికి రావడానికి ప్రయత్నించాలి. అసలు మన అడుగు మన వంతు ప్రయత్నం మనం చేస్తే డెస్టినీ ఎప్పుడు మనకి సహకరిస్తుంది. ఇంతెందుకు పద్మిని, ఒకవేళ అనుభవించే ఇదే ఉందనుకోండి, ఈ సమయానికి మనం బాధపడే రాతే మనకు ఉందనుకోండి, ఏ సమయం అయినా సరే. అది పరిస్థితులే కానక్కర్లేదు, మనుషులే కానక్కర్లేదు. ఒక్కొక్కసారి వస్తువుల వల్ల కూడా మనం బాధపడతాం.
అవును.
ఉదాహరణకి కారు బయటికెళ్తున్నప్పుడు కారు చెడిపోతుంది. చెడిపోయినప్పుడు మనకి అర్జెంట్ పని మీద వెళ్తూ ఉంటాం. కారు చెడిపోతుంది. ఇరిటేషన్ వచ్చేస్తుంది. ఆ కార్‌ని కొడతామా? లేదంటే రిపేర్ చేయిస్తామా?
తనుదన్నా తర్వాత రిపేర్ అయితే చేయించుకుంటాం.
<laughs> తన్ను తన్నినా అది పాడైపోయే విధంగా తన్నాంగా.
తను అమ్మో.
<laughs> సో, ఆ కార్‌నే కాసేపు మన బ్రెయిన్ అనుకుందాం. సో, రిపేర్ చేసుకోవాలి. ఆ సిట్యుయేషన్‌ని మనం రిపేర్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు జనరల్‌గా ఒక్కొక్కసారి కిచెన్‌లో పని చేస్తూ ఉంటాము. పని చేస్తున్నప్పుడు లేడీస్‌గా మనం నేను లేడీ కాబట్టి లేడీ పరంగానే చెప్తున్నాను.
అవును.
ఆడవాళ్ళ పరంగానే చెప్తున్నా. ఏదన్నా గిన్నెలు అవి క్లీన్ చేస్తూ ఉంటాము. ఆ షింక్‌ది ఊడి కింద పడిపోతుంది. ఆ మురికి నీళ్ళన్నీ వచ్చేస్తాయి.
అబ్బా! కింద పడతాయి, అవన్నీ వాష్ చేయాల్సి వస్తుంది.
సో, అది అంతా చేస్తామా మళ్ళీ వస్తుంది. మళ్ళీ వస్తుంది. అంటే ఒక్కొక్కసారి ఎంత పెట్టినా అది ఊడిపోతూ ఉంటే ఆ కోపం <laughs> దేని మీద చూపిస్తాం?
మామూలుగా రాదు. అమ్మో! నిన్న కాక మొన్న నేను ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేశానండి.
ఫేస్ చేసా. సో, అంటే అలాంటప్పుడు ఏంటంటే ఏదో భగవంతుడు దైవబలం ఉన్న వాళ్ళకి అలాగెళ్ళిపోతుందనమాట. అంటే ఆ చిన్నగా అలా ఇచ్చేసేసి అలా తీసేసి అంటే దేనికైనా సరే మనకు అనుభవించే మనకి తినే యోగ్యత ఉంటే ఇంతెందుకు నేను ఒక చిన్న నా జీవితంలో జరిగింది చెప్తాను.
ఆ సమస్య. రైట్. షూర్.
అంటే ఇప్పుడు ఈ షింక్‌ది ఒకటి ఫినిష్ చేసి అది చెప్తాను. సో, అప్పుడు మనం ఆ షింక్‌ని పగలగొట్టం కదా! ఏ నీ వల్ల నేను ఇబ్బంది పడుతున్నాను.
పగలగొట్టాం.
<chuckles> దాన్ని రిపేర్ చేసి ఇచ్చేసుకుంటాం.
Correct correct
అలాంటిది మన బ్రెయిన్ మన జీవితానికి సంబంధించి ఎప్పటికి ఎందుకు ఆలోచించట్లా? ఒక వస్తువు మీద ఉన్న కన్సర్న్ మన బ్రెయిన్ మీద, మన మీద మనం ఎందుకు పెట్టుకోవట్లేదు?
correct correct
అంటే పర్వాలేదు. ఎప్పుడైనా ఒక ఇదేంటంటే ఒక వీక్‌నెస్ ప్రతి ఒక్కళ్ళకి ఉన్న వీక్‌నెస్ కొన్ని కొన్ని సార్లు మనల్ని మనమే గ్రాంటెడ్‌గా తీసేసుకుంటాం.
correct correct.
అది పనికిరాదు కదా! సో, అది. ఇప్పుడు ఇంకొక విషయం నేను చెప్తాను. తినే ప్రతి మెతుకు మీద మనది రాసుంటుందని, పేరు రాసుంటుందని మనందరికీ తెలుసు కదా!
పేరు రాసుంటుంది. వింటాం.
ఒకసారంటే 2 ఇయర్స్ బ్యాక్ నేను గయకి వెళ్ళాం. <clears throat> అప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ అంటే లాక్‌డౌన్ ఉంది అప్పుడు. ఇంకా పూర్తిగా లాక్‌డౌన్ ఎత్తల.
అప్పుడే వెళ్ళారా?
మేము లాక్‌డౌన్‌లోనే వెళ్ళాం. పితృకార్యాలు చేయించడానికి వెళ్ళాను. వెళ్ళినప్పుడు జాన్వరిలో మకర సంక్రాంతి అప్పుడు చేయించడానికి వెళ్ళాం. చచ్చే చలి 16 14 ఉంది అక్కడ టెంపరేచరు.
బాబా.
మేము ట్రైన్‌లో అక్కడికి వెళ్ళేప్పటికి రాత్రి 9 అయింది. సో, వాళ్ళు ఒక వెహికల్ పంపించారు. అక్కడ అంటే మేము పురోహితులు మాట్లాడుకున్నాం. మొత్తం వాళ్ళే అరేంజ్ చేశారు. మేము వెళ్ళేప్పటికి 10 అయింది అక్కడికి. ఆ హోటల్స్ అన్నీ క్లోజ్ ఉన్నాయి.
అయ్యో!
అన్నీ క్లోజ్ ఉన్నాయి. పాపం మా వారికి ఆకలేస్తూ ఉందన్నారు. సో, నేనంటే కొంచెం తట్టుకుంటూ ఉపవాసాలు చేస్తున్నా కాబట్టి ఆయన టైంకి పడిపోవాలి. మేము 2 రోజుల జర్నీ. ఇక్కడి నుంచి 2 రోజుల జర్నీ రైల్లో అంటే.
అంతే కదా! కాశీ, గయా అంటే.
సో, అలాగా అక్కడ వాళ్ళనడిగితే అక్కడ కూడా ఫుడ్ ఏం లేదు.
అవును.
ఈ పూటకి ఏదో ఒకటి కానియండి ఇంట్లో ఆడవాళ్ళు పడుకున్నారు. రేపు పొద్దున్న చూద్దాము అనని వాళ్ళు చెప్పారు. చెప్పి అయినా కూడా అక్కడ హోటల్ ప్రొప్రైటర్ ఉన్నారు.
అయ్యయ్యో!
అతను ఆ రోజు అనుకోకుండా అతను బాక్స్ తెచ్చుకుంటాడట. అతను బయట ఫుడ్ అస్సలు తినడట. ప్రతిరోజు వాళ్ళ మదరు, వాళ్ళ వైఫ్ ఎవరో ఇంట్లో ఆడవాళ్ళు చేసిస్తారట, తెచ్చుకుంటారట. రోజు తినాల్సింది. ఆ రోజు అనుకోకుండా అతను తెచ్చుకున్నా కూడా అతని ఫ్రెండ్ దేనికో పార్టీకి ఇన్వైట్ చేస్తే వెళ్లి బయట తినేసొచ్చాడట. "ఏ హే సార్ ఆప్ హోనా బోలే తో ఖాయియే ఆప్ అచ్చే సే బనాతే" అని చెప్పేసేసి బడియా బనాతే అని చెప్పి, సరే అని చెప్పి ఈయన తిన్నారనమాట. అంటే అక్కడ పూరి అవే కదా!
యాహ్!
సబ్జీ అది పూరి.
యాహ్! యాహ్!
అదే తింటుంటే మేము అనుకున్నాం తినే ప్రతి దాని మీద రాత రాసుంటుందంటే ఇది ఎక్కడో హైదరాబాద్ నుంచొచ్చి అతనెవరో మాకు ముక్కు మొహం గూడా తెలీదు.
<laughs> రాసుంటుంది. నుంచి రావడం ఏమిటి? తెలీదు.
సో <laughs> అదే.
ఆకలేయటం ఏమిటి? హోటల్స్ బంద్ అవ్వడం ఏమిటి? పూరి తినడం ఏంటి?
పూరి తిన్నాం.
ఆ రోజు అతను వెళ్ళడం.
Correct.
అనుకోకుండా ఆ రోజు అతను అసలు ఆ పూజారి గారు కూడా చెప్పారు.
Correct.
అసలు ఇతను ఎక్కడ అతని ఫుడ్ అనేది ఇప్పటిదాకా ఉండడం నేను చూడలేదమ్మా. తినేసేస్తాడు. మేము మాట్లాడుకోవడం విని తెలుగులో ఆయన అర్థమయ్యి అతను అంటే తెలుగు వస్తూ వెళ్తూ ఉంటారు కదా!
Right.
అతనికి అర్థమవుతుంది. అతనంతట అతను చెప్పిన పూజారిని పిలిచి చెప్పిన విషయం అన్నమాట.
<laughs> Right.
సో, మనకి ఏదైతే మనకి రాసిపెట్టి ఉంటుందో అదొస్తుంది. మనకి కావాల్సిన దాని కోసం మనం పోరాడాలి అంతే.
Correct. Correct.
అంటే ఏదైనా వృత్తిపరంగా కావచ్చు, ఐశ్వర్యపరంగా కావచ్చు, ఏదైనా మనం పోరాడితే కనుక మనకి దక్కే తీరుతుంది.
Correct.
<chuckles> వస్తూ ఉంటుంది.
Definitely knowledge is everything. మన నాలెడ్జ్ని ఎంత గెయిన్ చేసుకుంటే ప్రాబ్లమ్స్ని అంత ఈజీగా సాల్వ్ చేసుకోగలం. బ్యూటిఫుల్ సైడ్ అండి. చాలా చాలా అద్భుతంగా మాకు వివరించారు ప్రాక్టికల్గా ఎలా మనం దీన్ని సాల్వ్ చేసుకోవచ్చు, మన సమస్యల్ని, తలరాతని మన చేతులతో మనమే ఎలా మార్చుకోవచ్చు అనేది. Thank you so very much అండి. నమస్తే.
మంగళం. నమో భగవతే వాసుదేవాయ.